పోలీ స్వర్గం కథ.
అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు నలుగురు కోడళ్ళు కలరు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళు ఆశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధముగా నెల రోజులు చేసిరి. తర్వాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలతో మేము స్నానముకు వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పి అప్పుడు చిన్న కోడలు లేచి చల్ల చేసిన కవ్వమునకు అంటుకుని ఉన్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పడి ఉన్న ఒక పత్తికాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపము వెలిగించి
స్నానముకు వెళ్ళిరి. అత్తగారు చూడకూడదని ఆ దీపము మీద చాకలి బాణ మూత వేసినది.
అప్పుడు దానికి ఆకాశము నుండి విమానము వచ్చినది. ఆ చిన్నది విమానము ఎక్కి
బొందిదే స్వర్గము వెళ్ళెను. అది చూచి ఆశ్చర్యపడిన ఆ నలుగురు అత్త కోడలు కూడా విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలు కాళ్ళు పట్టుకొనిరి.
అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలు విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడలను తీసుకుని వెళ్లి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపములు పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి ఈమెకి బొందుతో స్వర్గము ఇచ్చినాను, నీవు అడవుల పాలైపోము
అని శాపం పెట్టెను. ఇంతటితో కథ.